హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే మరి ఈ వీడియో చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని మరి చివరి వరకు కూడా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎవరైతే ఫస్ట్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మరి అడవికి అయితే వచ్చాను. కర్రలకని అడవికి వస్తే నాకైతే ఈరోజు మరి ఎర్రగా కనిపించే కొన్ని అడవి పండ్లు అయితే దొరికాయి. చూడండి, ఇవిగోండి, ఇదే ఆ చెట్టు అనమాట. నాకైతే ఇవి దొరికాయి ఫ్రెండ్స్. ఇవి ఎలా ఉంటాయో కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవిగోండి, ఇవే అడవి పండ్లు అనమాట. ఎలా కాస్తాయి చూస్తున్నారు కదా. మీరు ఎప్పుడైనా ఇలాంటి పండ్లు తినుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీటి పేర్లు ఏమైనా ఉంటే తెలియచేయండి ఫ్రెండ్స్. వీటిని మా ట్రైబల్ లాంగ్వేజ్లో అయితే మరి రాలి అనేసి అంటారు, రాలి పండ్లు అనేసి అంటారు అనమాట వీటిని. మరి వీటిని ఏమంటారో మీరు చూస్తున్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి, చెట్టు అయితే ఈ విధంగా ఉంది. కొన్ని అయితే రాలిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్ కిందకి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపెడదాం కదా అని నేను చెట్టు అయితే ఎక్కేసాను, పైనకున్నాను ప్రస్తుతానికి. చూడండి, ఇదిగోండి, డైరెక్ట్ మీకు చెట్టుకి ఎక్కే చూపిస్తున్నాను పండ్లు. చూశారు కదా, ఏ ఎలా ఎర్రగా కనిపిస్తున్నాయో, మొత్తం పండిపోయి ఉన్నాను పండిపోయి ఉన్నాయి అన్నమాట. చూడండి ఒకసారి, మొత్తం పండ్లే. ఎక్కువగా వీటినైతే మరి అడవిలో ఉండే పక్షులు, అలాగే కొన్ని మరి ఉంటాయి కదండి జంతువులు, అలాంటి అయితే వీటిని ఎక్కువ తింటూ ఉంటాయి. అడవి మేకలు అలాగే అడవి జింకలు కూడా ఎక్కువ తింటూ ఉంటాయి వీటిని. చూడండి, ఇలా ఉంటుంది అనమాట ఇది. చూశారు కదా, కింద పడిపోయింది. ఎక్కువగా ఈ రెడ్డుగున్నవైతే మనం తినొచ్చండి వీటిని, కానీ కొద్దిగా పుల్లగా ఉంటాయి అన్నమాట ఇవి. అబ్బా పుల్లగా ఉంది ఇది. ఇది చూద్దాం, ఇదైతే పుల్లగా ఉంది ఫ్రెండ్స్, కానీ బాగుంది. చూస్తున్నారు కదా, ఈ చెట్టు పైన అయితే నేనున్నాను మొత్తానికి. చూడండి ఒకసారి, మీకు చూపించాలనేసి మరి వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఎన్ని పండ్లు బాబోయ్, తినలేమండి అసలు. చూస్తున్నారు కదా పండ్లు, ఇవిగోండి. బాబా భలే ఉన్నాయండి పండ్లు అయితే. మరి వీటి పేర్లు ఏంటో నాకు కూడా అసలు తెలియట్లేదు, ఏమంటారో కూడా. ఒకవేళ తెలిసి ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టు కొమ్మ మొత్తం పండ్లే అనమాట, ఎక్కడ కూడా గేపు లేవు. ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదైతే నేను ఇప్పుడు తిని చూస్తాను. పడిపోతున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ పండ్లు అయితే.
మింగేవచ్చు అండి, సప్పరించుకొని ఏం కాదనమాట. పిక్ అయితే మింగేవచ్చు, ఏం కాదు. చూస్తున్నారు కదండి, మొత్తం పండ్లే ఉన్నాయి చెట్టు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా వరకు అయితే తినేసాను. ఎంత తిన్న చాలా వరకు తిన్నాను, కడుపు అయితే నిండిపోయేలా ఉంది వీటిని తినేందుకంటే వీటిలోనే భలే బాగుంటాయండి. ఇవి మా ప్రాంతంలో అడవి ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతాయి. చూడండి, నేను చెట్టు పై నుంచి అయితే వీడియో చేస్తున్నాను, చూస్తున్నారు కదా, చాలా హైట్లో అయితే ఉన్నాను. మీకు వీడియో చేసి చూపెడదాం కదా అని. చూడండి ఎలా కాసే పండ్లు. వీటిని అయితే మరి మా ట్రైబల్స్ చాలా ఇష్టంగా అయితే వీటిని తింటారు. వీటి పేర్లు అంటే మా ట్రైబల్ లాంగ్వేజ్ నుంచి చెప్పాలంటే వీటిని రాలి ఫ్రూట్స్ అంటారు అనమాట. చూడండి ఒకసారి వీటిని ఏమంటారో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ నచ్చితే మరి నా యొక్క ఛానల్ని మరి సపోర్ట్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరి నేనైతే చాలా వరకు అయితే పండ్లు అయితే నేను తిన్నాను. మీకు చూపించాలనేసి నేనైతే చెట్టు అయితే ఎక్కేసాను. మరి వీటి పే వీటి పేర్లు అయితే నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మరి మీకు ఏమైనా తెలుసుంటే ఈ ఎర్రగా చక్కగా కనిపించే ఈ యొక్క అందమైన పండ్ల పేరు అయితే మీరు చెప్పండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరి నా యొక్క వీడియోస్ మీకు ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మరి చాలా వరకు అయితే ఫ్రూట్స్ ఉన్నాయి. వీటిని అయితే తిందామన్నా కూడా కడుపు అయితే నిండిపోయింది ఫ్రెండ్స్. ఎక్కువగా వీటిని మా ట్రైబల్స్ అయితే పూర్వకాలం నుంచి మరి తినేవాళ్ళు. వీటిని మాకు కూడా అలవాటు చేశారు. ఇవి ఆరోగ్యానికి చాలా బాగుంటాయి, వీటిని అయితే తినొచ్చు అనేసి అయితే చెప్పడం అయితే జరిగింది. దానికే మేము వీటిని ఎక్కువగా మరి ఒక సీజన్లో అయితే మేము తింటాము. చూడండి, మరి భలే ఉన్నాయి కదండి, అందంగా భలే కనిపిస్తున్నాయి కదా. వీటిని అయితే ఎక్కువగా అడవి పక్షులు, అడవి జంతువులు అయితే ఎక్కువగా ఈ పండ్లను అయితే తింటాయండి. చూడండి ఒకసారి అడవిలో ఉండే ఫ్రూట్స్. ఒక ఫ్రెండ్ అయితే మరి నా కామెంట్ పెట్టాడు, నా వీడియోస్కి వెళ్ళి ఒకసారి చూడండి. నేను ఆ వీడియో చేసి ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది. చిన్న ఎర్ర పండ్లు నేను ఎక్కువగా ఇష్టంగా తింటానని ఒక వీడియో పెట్టాను. అందులో కూడా కామెంట్ పెట్టాడు ఒక బ్రదర్ అయితే, బ్రదర్ మరి అడవిలో ఉండే ఫ్రూట్స్ గురించి కూడా వీడియో చేయండి అని చెప్పడం జరిగింది. అందుకే నేను మరి ఒక వీడియో అయితే చేశానండి. ఈ వీడియో ఎంతమంది నచ్చిందో అన్నది నాకైతే తెలియదు. మరి చూస్తున్న మీరే ఒకవేళ నచ్చితే కనుక మరో మరి చెప్తున్నానండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అలాగే వీటి పేర్లు ఏంటి అన్నది నా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉంటాను, బాయ్ బాయ్.